సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. దాదాపు అనూహ్యమైన జీవ చైతన్యము బ్రహ్మమగున మూడవ భాగము. జీవులందరూ పరమాత్మ కాదు. జీవులందరూ పరమాత్మయే అయిన ఎడల గోపికలు ఏల తమ పతి పుత్ర బంధు పశువులను వదలి వాసుదేవుని వద్దకే పరిగెత్తినారు? దారాపుత్ర జీవులు పరమాత్మయే అయినచో దారేషణ పుత్రేషణ ఇట్లు బంధములగును. భార్యాపుత్ర వ్యామోహమను సంసార వ్యామోహము పరమాత్మ ప్రేమానడి భక్తియేగును కదా. అప్పుడు సంసార వ్యామోహము పరమాత్మ ప్రాప్తికి సాధనము కావలనే గాని ప్రతిబంధకము ఎట్లగును? మీరా పతిని ఏల త్యజించవలెను? శంకరులు తల్లిని ఏల వదలవలెను? బుద్ధుడు భార్యాపుత్రుల నేల వదలవలయును? ప్రహ్లాదుడు పరమాత్మయగు హిరణ్యకశిపుని ఏల వదలవలయును? సర్వజీవులు బ్రహ్మమైనచో శంకరుడు త్రాగిన సీసపు ద్రవమును ఆయన శిష్యులు ఎందుకు త్రాగలేకపోయినారు? శంకర శంకర సాక్షాత్ శంకరులు నిస్సందేహముగా బ్రహ్మమే. అయితే సృష్టిలోని ఏ పదార్థము ఎప్పటికీ బ్రహ్మము కాదా? దీనికి సమాధానమే జీవులందరూ పరమాత్మ కాదు. జీవులందరూ పరమాత్మయే అయిన ఎడల గోపికలు ఏల తమ పతి పుత్ర బంధు పశువులను వదలి వాసుదేవుని వద్దకే పరిగెత్తినారు? దారాపుత్ర జీవులు పరమాత్మయే అయినచో దారేషణ పుత్రేషణ ఇట్లు బంధములగును. భార్యాపుత్ర వ్యామోహమను సంసార వ్యామోహము పరమాత్మ ప్రేమానడి భక్తియేగును కదా. అప్పుడు సంసార వ్యామోహము పరమాత్మ ప్రాప్తికి సాధనము కావలనే గాని ప్రతిబంధకము ఎట్లగును?
మీరా పతిని ఏల త్యజించవలెను? శంకరులు తల్లిని ఏల వదలవలెను? బుద్ధుడు భార్యాపుత్రుల నేల వదలవలయును? ప్రహ్లాదుడు పరమాత్మయగు హిరణ్యకశిపుని ఏల వదలవలయును? సర్వజీవులు బ్రహ్మమైనచో శంకరుడు త్రాగిన సీసపు ద్రవమును ఆయన శిష్యులు ఎందుకు త్రాగలేకపోయినారు? శంకర శంకర సాక్షాత్ శంకరులు నిస్సందేహముగా బ్రహ్మమే. అయితే సృష్టిలోని ఏ పదార్థము ఎప్పటికీ బ్రహ్మము కాదా? దీనికి సమాధానమే ఈశావాస్యము యొక్క ప్రథమ మంత్రము. జగత్యాం ఈ జగత్తులో, యత్కించ జగత్ ఏ చిన్న సృష్టి పదార్థమైనను, ఈశా పరమాత్మ చేత, వాస్యం వ్యాపించబడినప్పుడు, ఇదం సర్వం ఆ పదార్థము మొదలు నుండి చివర వరకు పరమాత్మయే అగును. కావున ఏ సృష్టి పదార్థమైనను పరమాత్మ కావచ్చునే తప్ప సహజముగా పరమాత్మ స్వరూపమై ఉండలేదు. ఈ జగత్తుకు పరమాత్మ ఆధారముగా ఉన్నాడు అన్నప్పుడు కూడా పరమాత్మకు జగత్తుకు స్పర్శ సంబంధము లేదు. కావున జగత్తులోని వికారములేవియు చేంజెస్ పరమాత్మను అంటజాలవు. ఈ జగత్తుకు కేవలము పరమాత్మ యొక్క సంకల్పమే ఆధారముగా ఉన్నది. ఈ జగత్తు పరమాత్మ యొక్క ఊహ మాత్రమే. ఊహించిన నగరము మంటలలో మండుచున్నప్పుడు ఈ శరీరమునకు వేడి తగులుటలేదు. ఊహ ఎంత అత్యల్పమన్నా దానికి నీవు ఆధారముగా ఉండవలసిన అవసరము లేదు. అల్పమైన నీ సంకల్పము చాలును. ఊహారూపమైన ఈ జగత్తులో అన్ని సృష్టి పదార్థములను ఊహారూపములే. అట్టి సృష్టి పదార్థములలో ఒకానొక సృష్టి పదార్థములోనికి పరమాత్మ సంకల్ప శక్తి ప్రవేశించగానే ఆ సృష్టి పదార్థము పరమాత్మయే అగుచున్నది. ఆ సృష్టి పదార్థములోనికి పరమాత్మ సంకల్పము ఏ రూపమున ప్రవేశించినది? ఈ సృష్టి పదార్థమే నేను అను తాదాత్మ్యమే సంకల్పశక్తి. ఈ సంకల్పశక్తి అను విద్యుత్తు సృష్టి పదార్థమను తీగలోనికి ప్రవేశించగానే ఆ తీగే విద్యుత్ తీగ అగుచున్నది. అట్టి తీగే సాక్షాత్తు విద్యుత్తే అగును. అనగా ఆ సృష్టి పదార్థము పరమాత్మయే అగును. ఉపదేశాదులను చేయవలసి వచ్చినప్పుడు ఆ సృష్టి పదార్థము ఒకానొక జీవుడగును. అతడే నరావతారము. అతడే సాక్షాత్తుగా అందివచ్చిన దిగివచ్చిన అవతారమగు పరబ్రహ్మమైన దత్తుడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.